ఏడుపు ముఖాలుంటాయి, ఆ ప్రతిరూపం ఇక్కడ కనిపిస్తుందని చెప్పేసి వాళ్ళు ప్రస్తావిస్తుంటే చూసిన అధ్యక్ష. కానీ మాసిన బట్టల్ని, పేదరికాన్ని, తెలంగాణలో సమాజాన్ని అవమానించేటువంటి పద్ధతుల్లో వారు మాట్లాడుతుంటే నిజంగా నాకు బాధేసింది అధ్యక్ష. కానీ ఇక్కడ వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన ఆ మట్టి మనుషుల, ఎట్టి మనుషుల ఎతల్ని, బాధల్ని, కన్నీల్ని, కష్టాల్ని, వారి సంస్కృతిని, సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలాగా ఇవాళ తెలంగాణ తల్లి రూపకల్పన చేయటం అనేటువంటిది నిజంగా తెలంగాణ చరిత్రకు, తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ సమాజానికి గొప్ప గౌరవంగా నేను భావిస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం, గొప్ప తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కార్యక్రమం చాలా చారిత్రాత్మకమైంది. గడిచిన పాలకులు, గడిచిన ప్రభుత్వాలు ఈ సంస్కృతిని, సాంప్రదాయాన్ని విస్మరించిండ్రు. ఎవరు సలహాలు, ఎవరు సూచనలు కూడా తీసుకోలేదు. మన ప్రభుత్వం అనేక మంది మేధావులతోని, అనేక మంది విద్యావేత్తలతోని, అనేక మంది ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులతోని చర్చించి వారి అభిప్రాయాలు తీసుకొని వారి అభిప్రాయాలకు అనుగుణంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం అనేటువంటిది నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఇవాళ చరిత్రను ఎప్పుడైనా ప్రజలే నిర్మించుకుంటారు. ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రజలే నిర్మించుకోరు. ప్రజలు నిర్మించుకున్న చరిత్ర ప్రజలు నిర్మిస్తారు కాబట్టి ప్రజలు నిర్మించుకున్న, ప్రజలు ఏర్పాటు చేసుకున్న ప్రజాప్రభుత్వం ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిర్మించినటువంటి, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, రూపకల్పన చేసినటువంటి ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ప్రభుత్వాన్ని ఈ విగ్రహ ఏర్పాటును స్వాగతిస్తూ ప్రజలందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొంటారని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
గౌరవ.